పరలోకంలో యేసుక్రీస్తు ప్రభు వారు పుట్టారు అనేది మీ ఆర్గ్యుమెంట్ అయితే, మళ్ళీ పరలోకంలో యేసుక్రీస్తు ప్రభు వారు పుట్టారు అనేది మీ ఆర్గ్యుమెంట్ అయితే, మూడోసారి పరలోకంలో యేసుక్రీస్తు ప్రభు వారు పుట్టారు అనేది మీ ఆర్గ్యుమెంట్ అయితే, ఆ ఆర్గ్యుమెంట్ ని మీరు లెక్క పెట్టుకోండి, కరెక్ట్ గా రెండు నిమిషాలలో తిప్పి కొడతాను. టూ మినిట్స్, రెండే నిమిషాలు. రెండు నిమిషాల కంటే నేను ఒక్క క్షణం ఎక్కువ తీసుకున్నా నేను గెలిచినా ఓడిపోయినట్టే. ఈ మాట అంటున్నానంటే ఈ సబ్జెక్ట్ పైన నాకు ఎంత దమ్ము ఉండాలో ఆలోచించండి.
रुको जरा, सबर।
పూర్వకాలమందు తన సృష్టి ఆరంభములోన తండ్రి అయిన దేవుడు యేసునాథుని కనెను. పూర్వకాలమందు తన సృష్టి ఆరంభములోన తండ్రి అయిన దేవుడు యేసునాథుని కనెను. సృష్టిలోని వస్తువులకు ముందే పుట్టినవాడు యేసుడే. ప్రధాన శిల్పిగా పనిచేసిన వాడు ఆ ప్రభువే. సృష్టిలోని వస్తువులకు ముందే పుట్టినవాడు యేసుడే. ప్రధాన శిల్పిగా పనిచేసిన వాడు ఆ ప్రభువే.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం, కుప్పలు కుప్పలుగా ఉన్నాయి.